ముల్లోకాలు మురిసేలా సీతారాముల కల్యాణం పులకించిన భక్తజనం. జగదానంద కారకుడు జగదభిరాముడు భక్తకోటి తీరొక్క పేరుతో పిలుచుకునే భద్రాద్రి రాములోరి కళ్యాణ వేడుక కనుల పండువగా సాగింది. అభిజిత్ లగ్నంలో రాముడు జగన్మాత సీతమ్మ మెడలో మాంగళ్య ధారణ చేశారు. శ్రీ విజయదుర్గాదేవి ఆలయం మరియు భక్తుల తరపున బంగారు అశోక్ కుమార్ ఝాన్సీ దంపతులు, వంకాయల సాయి కుమార్ సాయి ప్రవల్లిక దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. దేవదేవుడి కళ్యాణ వైభోగాన్ని కనులారా వీక్షించిన భక్తజనం పులకించారు. లోక కళ్యాణంగా భావించే శ్రీ సీతారాముల కళ్యాణం విశాఖ నగరంలోని మధురవాడ టైలర్స్ కాలనీలో వేంచేసియున్న శ్రీ విజయదుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో ఆలయ ధర్మకర్త బంగారు సుబ్బారావు లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా సాగింది. కిక్కిరిసిన భక్తజన సందోహం మధ్య ఆలయ పురోహితులు శ్రీకాంత్ శర్మ పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ కళ్యాణ ఘట్టం ప్రారంభమైంది. మొదట మేళ తాళాలు, భక్తుల జయ జయ ధ్వానాల మధ్య కళ్యాణమూర్తులను ఊరేగింపుగా కళ్యాణ వేదిక వద్దకు తీసుకొచ్చారు. అనంతరం స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. కళ్యాణ క్రతువులో తిరుకళ్యాణానికి సంకల్పం పలికి సర్వ విజ్ఞాన శాంతికి విశ్వక్షేణ ఆరాధన నిర్వహించారు.
వెలిగించయ్యా, పట్టుకుంటారు. చక్కగా వినాయకుడు మెల్లిగా చక్కగా హారతివ్వాలి. ఓం మంగళం గౌరీ పుత్రాయ శ్రీ గజముఖనాథాయ మంగళ. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వశక్తి కొంచెం డౌన్ పెట్టమ్మా, ఊదత్తులు మీదకి పెడితే అదేం వెలుగుతాయి చెప్తా తల్లి. దీపం పెట్టవా? బాబు ఆపు. సాక్షాత్ అఖండ దీపారాధన ప్రియ.
మహారాజ వర్మనో నప్రే. ఆయన యొక్క గోత్రమట వశిష్ఠ గోత్రం. ఎవరి గోత్రం? మీ అల్లుడి గారి గోత్రం. ఏ గోత్రం అది? ఆయన యొక్క ఋషులు ముగ్గురు. ఆ ముగ్గురు పేర్లు కూడా వశిష్ఠుడు, మైత్రావరుణుడు, కౌండిన్యుడు అనే ముగ్గురు ఋషులు పుట్టినటువంటి వంశంలో వశిష్ఠ గోత్రంలో ఈయన పుట్టాడట. ఎవరు పుట్టాడు? రఘు మహారాజ వర్మనుడు.
ఏం?